Hi, hello, welcome to మన పయనం వ్లాగ్స్. మన పయనం వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మళ్ళీ ఒకసారి కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో ఈ వీడియోలో అయితే మనం పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి టెంపుల్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ పాలపాటిదిన్నె వచ్చి ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలంలో అయితే ఉందన్నమాట. ఈ ఆలయంలోని స్వామివారు స్వయంభూగా వెలిసినాడని ఇక్కడ భక్తులు అయితే నమ్ముతారు. ఈ ప్రదేశంలో ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఆవుల పాలు పుట్టలోకి ప్రవహించడం వల్ల ఈ విగ్రహం అయితే బయటకు వచ్చిందని నమ్ముతారన్నమాట. అందుకనే మనం ఈ ఆలయాన్ని చాలా పురాతనమైనదిగా చెప్పొచ్చు. అదేవిధంగా ఈ ఆలయానికి చాలా ప్రత్యేకతలు అయితే ఉన్నాయి అన్నమాట. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి ఆలయం అనేక ప్రత్యేకతలు కలిగి శ్రావణ మాసంలో అయితే భక్తులతో ఎక్కువగా నిండిపోయే పవిత్ర స్థలంగా చెప్పొచ్చు అన్నమాట మనం. ముఖ్యంగా స్వామివారికి అయితే శ్రావణ మాసంలో ప్రత్యేక అదేనండి, ఇక్కడైతే ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ స్వామివారికి మనం కనుక కోరికలు కోరుకుంటే ఆ కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయి అన్నమాట. అదేవిధంగా ఇక్కడ ప్రతి శనివారం కూడా ఇక్కడ మనము కోరికలు కోరుకోవడానికి అయితే ఒక పూజా విధానం అయితే అందుబాటులో ఉంది. ఆ విధానం ఏంటో తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో. మన వీడియోని చాలా మంది అయితే చూస్తూ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు అన్నమాట. సో ఫస్ట్ టైం కనుక మన వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. తద్వారా మీకు మన ఛానల్ యొక్క అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది అన్నమాట. సో ఇప్పుడు మనం వెళ్తా ఉన్నాం కదా, ఇదైతే మనం వెళ్ళే దారి, వచ్చేది కూడా ఇదే దారి అన్నమాట. ఒకసారి చూడండి, చూడడానికి అయితే కొంచెం ఇరుగ్గానే ఉంటుంది. కాకపోతే రద్దీ సమయాల్లో మాత్రం కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది మనకి జర్నీ అయితే. బట్ ఓవరాల్గా అయితే పర్వాలేదండి.
మనకి నేషనల్ హైవే నుంచి అయితే సుమారుగా ఒక 2 కిలోమీటర్లు రావచ్చు అంతే. అంతకుమించి అయితే పెద్ద దూరం అయితే ఉండదన్నమాట. ఈ పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర మనకి చూసుకున్నట్లయితే అకామిడేషన్ అయితే ఏమి ఉండదు అన్నమాట. సో ఓన్లీ టెంపుల్ మాత్రమే ఉంటది. అక్కడైతే నైట్ టైంలో ఎవరు కూడా స్టే చేయరు. ఎవరైనా స్టే చేయాలనుకుంటే పక్కనే మనకి దేవస్థానం తరపున వాళ్ళవి రూమ్స్ అయితే ఉన్నాయి, మీరు ఉండొచ్చు, పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే ఎక్కువ శాతం అయితే నైట్ పూట అక్కడ ఎవరు ఉండడానికి ఇష్టపడరు అన్నమాట. సో ఇప్పుడు కూడా మన దేవస్థానం వల్ల అయితే ఈ టెంపుల్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా అండి, చుట్టూ చూడ్డానికి పచ్చదనం అయితే చాలా బాగుంది చూడ్డానికి అయితే. మనకి ప్రతి మంగళ శనివారాలు మాత్రమే మనకి ఆర్టీసీ వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో అయితే ఇక్కడ ఉత్సవాలు చాలా ఘనంగా అయితే జరుగుతాయి అన్నమాట. సో తప్పకుండా శ్రావణ శనివారాల్లో అయితే ఇక్కడికైతే రావడానికి ప్రయత్నించండి. అదే సమయంలో మన ఆర్టీసీ వాళ్ళు కూడా ప్రత్యేక బస్సులు అయితే నడపడం జరుగుతుంది అన్నమాట. సో చరిత్ర కనుక చెప్పుకుంటే పాలపాటిదిన్నె ఆంజనేయ స్వామి దేవస్థానం గురించి చెప్పాలంటే ఈ గుడినైతే ఒక నైట్లోనే పూర్తి చేయడం జరిగిందంటండి. కేవలం ఒక్క రాత్రి మాత్రమే ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగిందన్నమాట. అంటే గుడి ప్రాకారాలు నిర్మించేసి ఆ గుడిలో స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. కాకపోతే ఆ నైట్లో ప్రాకారం అంటే చుట్టూ 4 గోడలు నిర్మించి స్వామివారిని మాత్రమే ప్రతిష్ఠించినారు. ఆ నెక్స్ట్ డే కనుక వీళ్ళైతే టాప్ అంటే పైన మోల్డింగ్ వేయడానికి ట్రై చేస్తే ఆ కాలంలో అదైతే నిలబడలేదంట. చాలాసార్లు అయితే చేశారు, అది ఎవరికి సాధ్యమైతే పడలేదన్నమాట. సో దాన్ని అలానే వదిలేశారు. ఇప్పుడు మీరు చూడొచ్చు, దేవస్థానానికి వెళ్ళిన తర్వాత మీరు కరెక్ట్గా కనుక అబ్జర్వ్ చేస్తే సో ఆ ప్రాకారం పాత ప్రాకారం అయితే అలానే ఉంచేసి కొత్తగా అయితే గవర్నమెంట్ గుడి కట్టడం జరిగిందన్నమాట. చూడండి, మనం ఇప్పుడు గుడి దగ్గర దగ్గరకి అయితే వచ్చేసాం అన్నమాట.
ఇక్కడ స్వామివారు మనకి కోరిన కోరికలు అయితే కంపల్సరీ తీరుస్తారు. అందుకనే ఇక్కడ చాలా దూరం నుంచి అయితే భక్తులు వస్తారు. మెయిన్ గా కర్ణాటక, తమిళనాడు చుట్టుపక్కల జిల్లాల నుంచి ఎక్కువ మంది జనాలు అయితే వస్తారు అన్నమాట దేవుని దర్శనానికి. ఇప్పుడు మనం చూస్తున్నారు కదా, మీకు రైట్ సైడ్ అయితే పొలాలను అయితే చదును చేసి పెట్టుకో ఉన్నారు అన్నమాట, పంటలు వేయడానికి రెడీగా. మీకు ఎదురుగా కనపడుతా ఉంది కదండి, అదేనమాట టెంపుల్. ఇదైతే చాలా చిన్న రోడ్డు అన్నమాట. ఊరికి వెళ్ళడానికి మన పల్లెటూరులో రోడ్లు ఉంటాయి కదా, అంతే ఉంటది అన్నమాట. ఒక రెండు బస్సులు మనకు ఎదురుగా రెండు బస్సులు కనుక వస్తే కూడా వీటికి క్రాస్ చేయడం అయితే కష్టం అవుతుంది అన్నమాట. సో అంత చిన్నగా ఉంటది. అందుకనే రద్దీ సమయాల్లో మళ్ళీ Sravana masam టైంలో వన్ వే అయితే చేస్తారు అన్నమాట. ఈ సైడ్ నుంచి రావడం, నల్ల చెరువు సైడ్ నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది అన్నమాట. ఇదిగోండి మనం ఇప్పుడు ఆలయం లోపలికైతే ఎంట్రీ అయిపోయాం. ఇప్పుడు మీరు కనపడుతుంది కదా గోపురం, అదే అన్నమాట గుడి. సో మనం ఇక్కడ మన బండిని అయితే పార్కింగ్ చేసేసి దేవుని దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. నేనైతే దేవుని అయితే చూపించాను అన్నమాట. సో ఇప్పుడు మీకు కనపడుతున్నది కదా, అదేనండి మనకి దేవుడు విగ్రహం ఉండే ప్లేస్. ఇదంతా కూడా ఈ మధ్య కాలంలోనే మనం దేవస్థానం వారు అయితే డెవలప్ చేయడం జరిగింది ఈ గుడిని. మీకు కనపడేదంతా కూడా కొత్తగా కట్టిందన్నమాట. ఈ 10-15 సంవత్సరాల్లో కట్టింది అన్నమాట. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఆలయ ప్రాంగణము. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ ప్రతి శనివారం కూడా పుష్పాలతో మనకు కావాల్సిన కోరికలు నెరవేరుతాయా లేదా అని తెలుసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వచ్చి శనివారం పూట మాత్రం ట్రై చేయండి. అది కూడా మధ్యాహ్నం 11 గంటల తర్వాత మాత్రమే ఆ పూజ చేయడం జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా ఆలయ ప్రాంగణం. ఇదంతా కూడా ఈ మధ్య కాలంలో డెవలప్ చేయడం జరిగింది అన్నమాట. సో మనకి ఎదురుగా ఉన్నది రాముల వారి టెంపుల్ అన్నమాట, రామాలయం.
సో ఇదేనండి, మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ కళ్యాణ కట్ట. మనం తలనీలాలు సమర్పించడానికి ఇక్కడేనన్నమాట. సో ఆ కొంచెం మనకు లెఫ్ట్ సైడ్ కనపడుతున్నాయి కదా, అవేనన్నమాట మనం నైట్ పూట స్టే చేయడానికి ఉండే రూమ్లు. సో ఇక్కడ నైట్ ఉండడానికి కూడా సౌకర్యాలు అయితే ఉన్నాయి. కాకపోతే మీకు అన్ని సౌకర్యాలు అయితే ఉండవు, రూమ్ మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది అన్నమాట. సో మనకు ఫుడ్ వగైరా వగైరా మనము కదిరి నుంచి తెచ్చుకోవడం బెటర్ అన్నమాట. మీకు నైట్ టైంలో అయితే ఏముండవు, కనీసం ఇక్కడ కిరాణా షాప్ కూడా ఉండదు. చూస్తున్నారు కదా, అదేనండి రాములవారి టెంపుల్, నూతనంగా నిర్మించిన టెంపుల్ అన్నమాట ఇది కూడా. సో ఈ పక్కన చూస్తున్నారు కదా, ఇంకో నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. మనకి గుడిలోకి వెళ్ళాలంటే కంపల్సరీ ఒక్కొక్కరు 10 రూపాయలు అయితే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా గుడి ఆవరణ. ఇక్కడ కనపడుతుంది కదా, ఇది నాగదేవతల విగ్రహాలు ఉండే స్థలం అన్నమాట. ఇది కళ్యాణ వేదిక. ఇదైతే ప్రజెంట్ యూజ్లో అయితే లేదు. దేవస్థానం వారు కొంచెం డెవలప్ చేసి దీన్ని ఓపెన్ చేసింటే చాలా బాగుండేదని నా అభిప్రాయం. బహుశా ఇది కూడా తొందరగా కంప్లీట్ చేసి కళ్యాణ వేదిక అయితే అందుబాటులోకి తెస్తారని నేను అనుకుంటా ఉన్నా. సో ఇదేనండి, చూసారు కదా, చూడ్డానికి అయితే చాలా పీస్ఫుల్గా అయితే ఉందన్నమాట టెంపుల్ అయితే. ఇక్కడే మనకి పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. సో వాటికి కావాల్సిన సౌకర్యాలు మనకి అందుబాటులోనే ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఇక్కడ మధ్యాహ్నం టైంలో అన్నదానం కూడా చేస్తారు, ప్రతి శనివారం మరియు మంగళవారం మాత్రమే, గుర్తుంచుకోండి. సో ఇది ఆర్ఓ వాటర్ అన్నమాట, వాటర్ ప్లాంట్. మనకు తాగడానికి కూడా మంచి నీళ్ళు అందుబాటులో ఉంటాయి ఇక్కడ. సో మీకు ఇక్కడ ఎదురు కనబడుతుంది కదా, అదేనన్నమాట అన్నదాన సత్రం అయితే. అదే శ్రావణ మాసంలో అయితే ప్రతిరోజు అన్నదానం చేస్తారు దాతా సహకారంతో అయితే. చూశారు కదా, ఇది జమ్మి చెట్టు.
పక్కనే నాగదేవత విగ్రహాన్ని అయితే మనం చూడొచ్చు. సో ఇక్కడ కొత్త పాత వెహికల్స్ అయితే పూజ చేయడం జరుగుతూ ఉంది. మీరు కూడా వచ్చినప్పుడు ఎవరైనా పూజ అయితే జరిపించుకోవచ్చు. సో ఈ పక్కనే మనకి కళ్యాణ వేదికలో భజన అయితే చేస్తూ ఉన్నారు, మీరు చూడొచ్చు అన్నమాట. సో ఈ వీడియోని అయితే ఇంతవరకు చూసారంటే తప్పకుండా మన వీడియో అయితే నచ్చింటదని నేను అనుకుంటా ఉన్నా. సో తప్పకుండా ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తద్వారా మన ఛానల్కి అయితే ఒక సపోర్టింగ్గా ఉంటుంది. అంతవరకు నమస్తే, బాయ్ బాయ్.